త్రీ ఇయర్స్ నుంచి avanisudhi వాడుతున్నా.
త్రీ ఇయర్స్ నుంచి avanisudhi వాడుతున్నావు. ఓకే.
అంటే పంట నాటి నుంచి థర్టీ డేస్కే వాడినా. థర్టీ డేస్ నుంచి మళ్ళా సిక్స్టీ డేస్కు రెండు సార్లు యూజ్ చేసుకుంటున్నా. మళ్ళా స్ప్రే ప్రాణ్య బాగా వచ్చింది.
ప్రాణ్య
ఇప్పుడు అది వేసిన నుంచి క్రాప్ కూడా నంబర్ ఏక్ ఉంది, నంబర్ ఏక్ ఎక్కువ వస్తుంది, ఇంకా ట్వంటీ క్వింటల్ ఎక్కువ వస్తుంది మళ్ళీ పోయినా సరే.
నెంబర్ ఉంది. ఓకే, ఇరవై క్వింటాలు వస్తుంది.
ఈ ఒకసారి వేసినామంటే మళ్ళీ మూడు రెండు నెలల దాకా మందులు అవసరమే ఉంటుంది.
ఎట్లా అంటే ఎట్లా
ఏపుదల బాగా వచ్చింది, బ్రాంచెస్ బాగుంది, కాయ కూడా బాగా బాగా వచ్చింది. నేను పదకొండు ఎకరాలు వేసిన, ఎనిమిది ఎకరాల పొలం వేసిన, ఎనిమిది ఎకరాల పొలం అయినా బాగుంది.
బాగు
ఎకరాకైనా ముప్పై క్వింటల్ ఏటుపోతుంది. నేను ఈ ఇది లేకుండా పంటనే తీయలే, ఏ పంట కూడా ఇది తీయలే,
ఇది లేకుండా పంటనే చేస్తలేవు.
పంటనే వేయలే. నా టార్గెట్ పోయినసారి కానీ ఈసారి కనీసం ఒక పది క్వింటల్ జంప్ అయినా ఉండాలని ఉంది ఈసారి.
పద్దెనిమిది. ఓకే, ఆయన వాడుతున్నా, నువ్వు వాడుతున్నావు avanisudhi?
అయినా వాడలే, అయినా
వాళ్ళు
నువ్వు వాడలేదా? నువ్వు ఎన్ని ఎకరాలు వేస్తున్నావు?
నేను బాగానే వేసిన,
బాగానే వేసినావా? ఎన్ని ఎకరాలు వేసినావు అందాదా?
పద్దెనిమిది ఎకరాలు ఉంది.
పద్దెనిమిది ఎకరాలు వేసింది. నువ్వు పదకొండు ఎకరాలా?
నా పదకొండు ఎకరాలు మ్యాక్సిమం అంతా కలుపుకుంటే ఒక ముప్పై సంవత్సరాలు వేసు, ఎకరా పది మూడు
మొత్తం ఎన్ని సంచులు వేసినావు ఇప్పటికి నువ్వు? ముప్పై సంచులు వేసినావు. నువ్వు ఎన్ని వేసినావు మొత్తం?
నేను బాగానే
సంచులు కాడికి.
మొత్తం వల్ల మొత్తం ఎకరం మూడు సంచులు. నువ్వు నువ్వు ఎకరంకు నాలుగు సార్లు అంటే ఎకరానికి నాలుగు రెండు ఎనిమిది సంచులు వేసినావు.
నేను ఎకరా రెండు అయినాయి.
ఎకరానికి ఎనిమిది సంచులు నువ్వు వేస్తే నువ్వు ఎన్ని వేసినావు? నువ్వు మూడు అంతే.
నేను వచ్చేసి మూడు నుంచి నాలుగు అంతే
నువ్వు ఎన్ని ఎకరాలు ఉంది?
నేను నాది ఒక పది ఎకరాలు ఉంది కానీ
అవి పది పదకొండు ఎకరాలు,
ఏ
నేను నాగలాపురంకి వెళ్ళి తెస్తే వాళ్ళు ఏమో వాళ్ళు చెప్పరు నాకు, ఈ ఆడికి వెళ్ళి తెచ్చింది మందు ఇట్లా వాళ్ళు
పది పదకొండు ఎకరాలు లాస్ ఉంది, మొత్తం లాసే.
వీళ్ళు చెప్పరా?
చెప్పరు, వాళ్ళు నాకు మందు చెప్పరు.
చెట్టు మస్తు లాస్ ఉన్నాడు పాపం ఆయన.
ఎట్లా అంటే ఖాతా ఏమన్నా పూత ఖాతా ఇట్లుందా?
ఏ గింతగానం లేదు
ఇంతకన్నా లేదు. ఓకే ఓకే, నెక్స్ట్ ఇయర్ మీరు కంపల్సరీ avanisudhi వాడుకోండి.
వాళ్ళు మాకు చెప్పకరు, వాళ్ళు చెప్పరు, వచ్చేటోళ్ళకి ఇలా మాకు అసలే చెప్పరు.
చెప్తారు ఈసారి, ఈసారి చెప్తారు.
చెప్పరు అంటే వాళ్ళు చెప్పరు సార్ వాళ్ళు. నువ్వు అడుగు, ఇంకా వాళ్ళు చెప్తారేమో అడుగు, చెప్పరు. వాళ్ళు కార్ల కార్ల పోయి తెచ్చుకుంటా మందు కొట్టిరు కానీ మాకు చెప్పారేమో అడుగు సార్, మాకు చెప్పరు వాళ్ళు.
అంతేనా? సరే, ఈసారి కంపల్సరీ బాబు ఇస్తాడు, నేను చెప్తున్నా నీకు. ఇగో avanisudhi వాడిన రైతు నాలుగు వేస్తే avanisudhi వాడిన రైతు ఎనిమిది వేసినాడు, అంతే కదా?
అంతే.
ఎనిమిది వేస్తే ఆయనకు ఇంత ఖాతా లేదు, ఇంత పూత లేదు, దిగుబడి తగ్గుతుంది ఫైనల్గా అయితే. రోగాలు తట్టుకుంటుంది మళ్ళీ ఈయన avanisudhi వేసినా కూడా. ఈ రైతు కూడా పది ఎకరాలు వేసినాడు. పది ఎకరాలకి ఈయన ఎకరానికి ఏడు ఎనిమిది కట్టలు వేసిన ఇప్పటికే.
వేసినాం.
ఈయన బాబు వచ్చేసి ఇప్పటికి మూడు వేసినాడు. సరే, ఇంకొకటి వేస్తే వేస్తే ఒకటి వేసినా కూడా ఏ వేసినా సరే వేస్తే ఓకే అనుకో, నాలుగు వేసినా కూడా ఇలా సగం తగ్గింది.
ఏ దీనికి ఏం వేసాం? వేయరు వేయరు, ఏ అసలు వేయరు. కానీ
అంటే ఈయన avanisudhi వాడడం వల్ల సగం ఫిఫ్టీ పర్సెంట్ కెమికల్ తగ్గించుకున్నాడు. ప్లస్ దిగుబడి కూడా నీదే పెరుగు, నీదే ఎక్కువ, నీదే ఎక్కువ.
దిగుబడి ఎక్కువ వచ్చింది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం మెదక్ జిల్లా కౌట్పేట మండలం రైతుల దగ్గరకు వచ్చినామండి. ఇక్కడ మొత్తం ఎక్కువ విస్తీర్ణం పత్తి సాగు విస్తీర్ణం చేస్తున్నారు. పత్తి సాగులో వీళ్ళ అనుభవాలు తెలుసుకుందాం. ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఎంతవరకు ఖర్చులు తగ్గించుకుంటున్నారు, ఎంతవరకు దిగుబడులు తీసుకుంటున్నారు, గత రెండు మూడు సంవత్సరాల నుంచి avanisudhi వాడిన రైతు అనుభవాలు, తర్వాత avanisudhi వాడని రైతు అనుభవాలు కూడా తెలుసుకుందామండి. నమస్తే బాబు గారు.
నమస్తే, మాది వచ్చేసి మెదక్ జిల్లా మండల కాట్పల్లి గ్రామం బుజ్జరంపేట.
మండలం
వచ్చేసి మాది పత్తి విషయం మొత్తం. నాది వచ్చేసి పదకొండు ఎకరాలు పెట్టి ఉంటుంది. త్రీ ఇయర్స్ నుంచి avanisudhi వాడుతున్నా.
త్రీ ఇయర్స్ నుంచి avanisudhi వాడుతున్నాం. ఓకే,
అంటే పంట నాటి నుంచి థర్టీ డేస్కే వాడినా. థర్టీ డేస్ నుంచి మళ్ళా సిక్స్టీ డేస్కు రెండు సార్లు యూజ్ చేసుకుంటున్నా. మళ్ళా స్ప్రే ప్రాణ్య బాగా వచ్చింది. ఇప్పుడు అది వేసిన నుంచి క్రాప్ కూడా నంబర్ ఏక్ ఉంది, నంబర్ ఏక్ బాగా.
నెంబర్ ఎక్కువ ఉంది. ఓకే,
పదకొండు ఎకరాల్లో పోయినసారి నాకు వచ్చేసి నూట ముప్పై క్వింటాలు వచ్చింది.
నూట ముప్పై క్వింటాలు వచ్చింది,
ఈసారి వాతావరణం కూడా అనుకున్నట్టుగా ఉండి ఈసారి ఎక్కువ వస్తుంది, ఇంకా ట్వంటీ క్వింటాలు ఎక్కువ వస్తుంది మళ్ళీ.
ఇరవై క్వింటాలు వస్తుంది.
పోయినసారి దగ్గర దగ్గర
ఒక మీకు అంటే లా గత ఇయర్ ఎంత వచ్చింది? చుట్టుపక్కల రైతులు ఎట్లా ఉన్నారు అనుభవాలు? మీ
పోయినసారి రైతుల కంటే లాస్ట్ ఇయర్ కంటే ఎనిమిది క్వింటల్ నుంచి తీసిన రైతు ఎవరు లేరు.
ఎనిమిది క్వింటాల పైన
ఎనిమిది క్వింటల్ లోపు తీసిన రైతే కానీ ఎక్కువ తీసేయలేరు, ఎవరు తీయలేరు మా దగ్గర.
ఎక్కువ తీసినా లేరు. ఓకే, avanisudhi ఇంత చిన్న చిన్న ప్యాకెట్ కదా,
నాకు చిన్న ప్యాకెట్ వచ్చేసి రెండు కిలో కిలోన్నర రెండు ఎకరాలకు వచ్చేస్తుంది.
రెండు ఎకరాలు ఎట్లా వేస్తావు? ఎట్లా ఇరవై ఇరవై వేస్తావు కలిపి భూమిలో కలిపి వేస్తున్నావు.
ట్వంటీ ట్వంటీలా ఇరవై ఇరవై సున్నాలో కలిపి భూమిలో కలిపి ఒక ఈ ఒకసారి వేసినామంటే మళ్ళీ మూడు రెండు నెలల దాకా మందులు అవసరమే ఉండదు, మందు అవసరమే ఉండదు పంటకు.
ఓకే, మందులు అవసరం ఉండదు. అదే అంటే ఏం గమనించిన మొక్క ఎట్లా, ఎందుకు ఎట్లా అంటే ఎట్లా
ఏపుదల బాగా వచ్చింది, బ్రాంచెస్ బాగుంది, కాయ కూడా బాగా వచ్చింది. పూత కూడా ఇంకా రాలేదు. మన పక్కల చేనుకు పూత బాగా రాలేదు కానీ మన దానికి రాలేదు పూత.
రా పూత రాలే.
అన్ని వర్షాలు పడ్డా కూడా రాలేని కానీ తక్కువ వస్తాయి.
అవును, ఇంత ఈ సంవత్సరం బాగా ఎక్కువ వర్షాలు పడ్డాయి తెలంగాణలో,
తక్కువ తక్కువ వర్షాలు పడలేవు మా దగ్గర అయితే. మొత్తం చెర్లు నిండినాయి, బాగా వర్షాలు బాగుంది.
అయినా కూడా పత్తి చేను.
ఈ లెవెల్లో ఉందంటే ఎవరికి రైతులకు లేదు.
ఓకే
ఉన్నాయి ఇంకో వాళ్ళు రెండు సార్లు మూడు సార్లు మందులు వేసుకున్నా కానీ ఇంక ఈ ఇంకా నాలుగు రోజుల కల్లానే చెట్టు మొత్తం ఎండిపోతుంది, ఇక వైరస్ వచ్చేస్తుంది అండి.
ఓకే, నువ్వు నువ్వు
ఇవి వేసిందంటే ప్రాబ్లం ఏంటంటే అది కుళ్ళు తెగులు రానియదు, మీది వేరు కుళ్ళు తెగులు రానియదు పంట.
వేరు వేరుకుళ్ళు వేరు వేరుకుళ్ళు
మన చిలక భూమిలో వేరు కుళ్ళు చాలా వస్తాయి ఈ టైంలో.
మీకు సైడు.
ఈ లాస్ట్ టైం ఏంటంటే ఇది సెవెన్ డేస్ అవుతుంది మొక్క. ఇప్పుడు నైంటీ డేస్ నుంచి మూడు నెలల నుంచి వంద రోజుల లోపే అది వచ్చేస్తుంది కుళ్ళు తెగులు.
ఓకే,
అది వచ్చేసి ఆకు మొత్తం కిందకి రాలుకుంటూ వచ్చేస్తుంది, ఎర్రగా వచ్చి మొత్తం రాలిపోతే ఉన్న కాయలే ఇదైతే పూత ఆ ఎర్ర గుమ్ము తెగులు.
ఎర్రగా అయిపోయి దానికి కొన్ని ఏరియాలలో ఎర్ర గుమ్మడి తెగులు అంటారు.
ఓకే, మా ఇప్పుడు అది స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
మీ సైడ్ మీకు రాదా? సగం వచ్చింది అంటే వాడని రైతులకు, avanisudhi వాడని రైతులకు వచ్చినట్టు.
ఓదే దానికి రా వచ్చింది మన దానికి వస్తుంది ఇప్పుడు కాదు, లాస్ట్ టైంకి వస్తుంది.
ఇది వాడి
ఇంకా
ఇంకా అంత అయిపోయినాక
అది వచ్చేసి వంద వంద పది వంద రోజుల పైన అనుకో. అది వంద రోజుల కల్లా మన చెట్టుకు వచ్చేసి యాభై ఎనభై డెబ్బై కాయలు వస్తాయి.
డెబ్బై ఎనభై కాయలు వస్తుంది,
డెబ్బై కాయలు వచ్చేసిన పదిహేను పదహారు క్వింటలు వస్తుంది ఈజీగా.
ఈజీగా వస్తుంది. ఓకే, ఈ సంవత్సరం
ఇప్పటికి మ్యాక్సిమం అయితే పది ఎనిమిది క్వింటలు అయితే ఉన్నాయి. ఇప్పుడు కాయం బట్టి మ్యాక్సిమం ఎనిమిది క్వింటలు ఏది కూడా ఎకరా.
ఓకే, మీకు మీరు అంటే ఇప్పుడు ఎన్ని మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను పదకొండు ఎకరాలు వేసిన, ఎనిమిది ఎకరాల పొలం వేసిన, ఎనిమిది ఎకరాల పొలం అయినా బాగుంది, ఎకరాకైనా ముప్పై క్వింటలు ఏటు పోదు.
బాగు ఎటు పోదు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు?
నేను త్రీ ఇయర్స్ అయ్యా ఇది వాడి నుంచి.
ఇది వాడిన
నేను ఈ ఇది లేకుండా పంటనే తీయలే, ఏ పంటకు కూడా ఇది తీయలే,
ఇది లేకుండా పంటనే చేస్తలేవు.
పంటనే వేయలే, ఖచ్చితంగా వేసుకుంటున్నాను.
ఇది ఏమని ఇది ఏ పంటకైనా అది వేసుకుంటున్నావు.
ఏ పంటకైనా వేసుకుంటున్నాను.
ఓకే ఓకే, మొత్తానికి ధన్యవాదాలు.
ఈయన కూరగాయలకు కూడా యూజ్ చేస్తున్నాయి.
యూజ్ చేసి పంట పండిస్తున్నావు అంటే ఎట్లా అనిపిస్తుంది avanisudhi వాడడం వల్ల?
మొత్తం ఇది బాగా అనిపించింది.
మంచిగా ఉందా?
దీనికి రేటుకు బుగ్గులు పెడుతున్నారు కానీ వాడినోనికి రైతులకు అనుభవమే ఎక్కువ అది.
రేటు బుగ్గలు అంటున్నావు కదా, ఎగ్జాంపుల్ నువ్వు ఎన్ని వేసినావు, పక్క వాడు ఎన్ని వేసినావు, దానికి ఎగ్జాంపుల్ చెప్పేసి దీని రేటు కనుక్కో.
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఐదు సార్లు వేసారు, నేను మూడే సార్లు వేసిన మందు, మూడు సార్లు మూడు ఐదు సార్లు వేసుకోరు.
నువ్వు మూడు సార్లు మంది వేసినావు avanisudhi వాడని వాళ్ళు అయితే మూడు సార్లకి ఎన్ని ఎన్ని వేసినావు ఎకరానికి?
ఎకరాకు వచ్చేసి సంచి సంచి సగం అంతే.
సంచి సంచి సగం,
ఎకరాకు వచ్చేసి మూడు సంచుల నుంచి నాలుగు సంచులు.
మూడు సంచులు నుంచి నాలుగు సంచులు.
మన పక్క రైతులు ఆరు ఏడు సంచులు కూడా వేసుకున్నారు.
ఓకే ఓకే,
ఆయనది కూడా గీ రేంజ్ ఉంది. ఇంకోటి అనుభవం ఏంటంటే పెరుగుతుంది పత్తి అందరిది కూడా బాగుంది, లేదానికి ఆ సమస్య కాదు, పెరుగుతుంది.
పెరుగుతుంది.
మందు వేసేటప్పుడు పెరుగుతుంది, స్ప్రే చేస్తే అన్ని విధంగా పనిచేస్తుంది. కానీ ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే పెరిగే దశలో ఇప్పుడు అది గుమ్ముడు తెగులు వచ్చేస్తుంది అన్నట్టుగా, వేరు గుమ్ముడు తెగులు తొందరగా ఇటాగా అవుతుంది.
ఎర్రగుమ్మడి తెగులు తొందరగా అటాక్ అవుతుంది,
మళ్ళీ పత్తి దిగుబడి రాదు మనకు, పూత అనేది రాలిపోతుంది.
దిగుబడి రాదు, పోతుంటే రాలిపోతుంది.
అది
పోయిన సంవత్సరం రాష్ట్ర రైతులకు ఎంత దిగుబడి తీసి ఎంత రోగాలు వచ్చినాయి, మనకెట్లుంది?
మనకు బాగా వచ్చింది. పోయినసారి పన్నె పది నుంచి హైయెస్ట్ మంచిగా ఉన్న చేనులలో కూడా పద్నాలుగు పదిహేను వరకు వచ్చింది. నేను చెప్తున్నా పదకొండు ఎకరాల మొత్తం ఈ సరిలో నూట ఇరవై ఐదు క్వింటలు వచ్చింది.
నూట ఇరవై. ఓకే.
పోయినసారి కూడా మనం వీడియో తీసినాం కదా, ఆ వీడియో తీసినా కూడా మనకు దానికి మించిన రైతులు ఎవరు తీయలేరు హైయెస్ట్ అనుకో.
అవును అవును, ఇంకా తీయలే. ఓకే అండి. అది అంటే నువ్వు మూడు సంవత్సరాల నుంచి avanisudhi వాడుతున్నావు.
అవును,
ఎట్లా ఇరవై ఇరవై సున్నా పదమూడు కలిపి ఎట్లా వేసినావు అంటే భూమిలో ఎట్లా వేసినావు అంటే చెట్టు చెట్టుకు ఎట్లా ఫెర్టిలైజర్ ఎట్లా వేసి అట్లా వేస్తున్నావు, మొక్క మిక్సింగ్ చేసి ఇరవై ఇరవై సున్నా పదమూడు అలా కలిపి వేసేస్తున్నావు.
అందులో వేసిన చెట్టు చెట్టు కోసిన అంతే అలా కలిపి మిక్సింగ్ చేసి వేసేస్తున్నా అంతే. అందులో కలిపి వేసేసాను.
మంచిగా పడుతుందా? అంటే ఎట్లా ఇరవై కిలోన్నర రెండు ఎకరాల కూర ఎట్లా వస్తుంది
అది ఏర్పెట్టేది కానీ భూమిలో అప్పుడే కనబడుతుంది, మనం పోసేటప్పుడు అప్పుడే కనబడుతుంది, నల్లగా అయిపోతుంది అన్ని భూమి ఆ ఏరియాలో
ఆ ఏరియాలో భూమిలో? నల్లగా దీని వేయడం వల్ల భూమి ఎట్లా ఉంటుంది?
బాగుంది, గుల్ల పడిపోతుంది మొత్తం, లూజ్ అయితే భూమి మొత్తం.
గుళ్ళ పడి మంచిగా. ఓకే ఓకే, వేరు వ్యవస్థ బాగుంటుంది.
వేరే వ్యవస్థ బాగుంటుంది.
దా
ఒక్కసారి కాకుండా రెండు సార్లు అయినా మూడు సార్లు అయినా వేసుకోవచ్చు. మన అడుగు సంచి వేయకుండా పర్వాలేదు దీనికి.
అవును అవును, రైతుకు వాడుతున్నారు చాలా మంది రైతులు మూడు సార్లు.
ఒకసారి కొమ్మలు చూసుకుంటే ఎట్లా వచ్చింది, బాగా వచ్చింది.
అదే అదే ఒకసారి ఒకసారి అవును అవును.
కాయలు కూడా ఎట్లా ఉన్నాయి,
మొత్తం దీనికి ఎంత ఉండొచ్చు అంటే కాయలు ఎక్కువ ఉంటాయి,
దీనికి వచ్చేసి ముప్పై కాయలు ఉన్నాయి ఇప్పటికైనా. ఇప్పుడు ముప్పై గూడుతోనే ఇప్పుడు ముప్పై కాయలు ఉన్నాయి, కాయలే ముప్పై నలభై కాయలు ఉంటాయి
కాయలే ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి ఎక్కువ ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు ఎనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఉండొచ్చు. ఒక నలభై యాభై కాయలు దాకా ఉంది ఇప్పుడే.
ఉంటాయి. ఇంకో మ్యాక్సిమం అయినా ఇరవై కాయలు లెక్క పెట్టుకో, ఇరవై ఈజీగా పడతాయి.
ఉన్నాయి, ఈజీగా ఉంటాయి. ఇంకో ఇరవై ఈజీగా పడుతుంది
డెబ్బై కాయలు, డెబ్బై కాయలు ముళ్ళ ఐదు క్వింటల్ కాయలు, డెబ్బై అంటే ఎకరాకు ఐదు కాయలు చొప్పున అంటే క్వింటల్ వస్తుంది.
ఎకరాకి ఐదు కింట.
ఎకరాకు ఐదు కాయల చొప్పున అయినా క్వింటల్ వస్తుంది ఎకరాకు వచ్చేసి లెక్క పెట్టుకో.
ఓకే ఓకే, అంటే పది అంటే
ఇప్పుడు ఉన్నది ఎనిమిది క్వింటల్ అయినా ఇంకా నా ఇరవై కాయలు అయినా నాలుగు క్వింటల్ పన్నెండు క్వింటల్ టార్గెట్ అనుకో.
పన్నెండు క్వింటాలు. నీది నీది మాత్రం టార్గెట్ ఎక్కువ అంటున్నావు, పద్దెనిమిది.
నా టార్గెట్ పోయినసారి కానీ ఈసారి కనీసం ఒక పది క్వింటల్ జంప్ అయినా ఉండాలని ఉంది ఈసారి.
ఓకే ఓకే, బాగుంది అది వాడడం వల్ల నీకైతే.
ఇది వదగొండ వాడడం బాగుంది, ఆయన వాడలేదు.
ఓకే, ఆయన వాడుతున్నా, నువ్వు వాడుతున్నావు avanisudhi?
వాళ్ళు
ఆయన
నువ్వు వాడలేదా?
వాళ్ళు నేను బాగానే వేసిన.
నువ్వు ఎన్ని ఎకరాలు వేస్తున్నావు? బాగానే వేసినావా? ఎన్ని ఎకరాలు వేసినావు అందాదా?
పద్దెనిమిది ఎకరాలు ఉంది.
పద్దెనిమిది ఎకరాలు వేసింది. ఎట్లా ఉంది పత్తి? నువ్వు ఎన్ని మందు కట్టలు వేసినావు?
పద్దెనిమిది ఎకరాలు ఎన్ని ఎంత దిగుబడి వస్తుంది?
నేను నాలుగోసారి వేసిన, నాలుగోసారి వేసిన.
నాలుగు సార్లు వేసినావు. ఇప్పుడు వేస్తే ఐదో సారి నీది.
ఐదు సార్
వేసినప్పుడల్లా ఎన్ని వేస్తావు బలం కట్టలు మొత్తం ఇప్పుడు?
సంచ మందా
సంచులు, మందు సంచులు
సంచికి రెండు, ఎకరాకు రెండు సంచులు,
ఎకరం రెండు.
ఎకరానికి రెండు సంచులు అంటే పదిహేను ఎకరాలు, పదిహేను వందల ముప్పై. నువ్వు పదకొండు ఎకరాలా?
నా పదకొండు ఎకరాలు మ్యాక్సిమం అంతా కలుపుకుంటే ఒక ముప్పై సంచులు వేసు, ఎకరా పది మూడు సంచులు
మొత్తం ఎన్ని సంచులు వేసినావు ఇప్పటికి నువ్వు? ముప్పై సంచులు వేసినావు. నువ్వు ఎన్ని వేసినావు మొత్తం?
నేను బాగానే
కాడికి.
మొత్తం వల్ల మొత్తం ఎకరం మూడు సంచులు. నువ్వు నువ్వు ఎకరంకు నాలుగు సార్లు అంటే ఎకరానికి నాలుగు రెండు ఎనిమిది సంచులు వేసినావు.
నేను ఎకరం రెండు అయినా
ఎకరానికి ఎనిమిది సంచులు నువ్వు వేస్తే నువ్వు ఎన్ని వేసినావు? నువ్వు మూడు అంటే మూడు మూడు నువ్వు ఒక ఎనిమిది అన్నట్టు.
నేను వచ్చేసి మూడు నుంచి నాలుగు అంతే.
ఎట్లుంది తోట నీది? బాగానే ఉందా?
ఇట్లనే ఉంది ఇది మామూలు.
ఇట్లానే ఉంది. కాయలు ఎట్లున్నాయి?
ఇట్లనే ఉంది, తక్కువ ఉంది నాది, తక్కువ ఉంది.
తక్కువ ఉంది కొంచెం. ఓకే ఓకే, మందు ఎలాగా నువ్వు ఎక్కువ వేసినావు మళ్ళీ, అయినా కూడా నువ్వు మందు సంచులు ఎక్కువ వేసినావు.
ఎందుకంటే మందు తెలియదు కదా మనకు. తెలియకనే.
ఒక్కొక్క మందు సంచి పదిహేను వందలు ఎంత ఉంది?
పదిహేను వందలు ఇది పదమూడు వందలు ఉంది అనుకో.
పదిహేను వందలు పద పదమూడు వందలు ఉంది. గత ఇయర్ ఎంత తీసినావు దిగుబడి? గత పోయిన సంవత్సరం ఎంత తీసినావు?
పోయినసారి వంద దాటింది నాకు, వంద దాటింది.
పోయినసారి ఎన్ని ఎకరాలు వేసిండు?
వంద.
వంద ఎన్ని ఎకరాలకు దాటింది?
ఎన్ని ఎకరాలు?
పదకొండు ఎకరాలు.
పదకొండు ఎకరాలకు వంద తీసినావు. మనోడు బాబు తొమ్మిది ఎకరాలకు
పదకొండు ఎకరాలకు నూట ఇరవై క్వింటలు వచ్చింది.
నూట ఇరవై క్వింటాలు తీసిండు. అంటే దిగుబడి ఎక్కువ వస్తుంది, ప్లస్ నీకు కెమికల్ తగ్గినాయి. నాకు
అదే కమ్యూనిటీ అంటే ఇది మనకు తెలియదు కదా, దీని గురించి
తెలియదు అదే అంటే
ఆహా
తెలియకుండా దీని గురించి కూడా మనకు తెలిసింది.
అంటే నెక్స్ట్ ఇయర్ వాడుకో. అంటే నీకు తెలియదు, నువ్వు ఏమంటున్నా
గట్లా
తెలియకపోతే మనమే వాడుతుంది కదా,
మళ్ళీ సంవత్సరం మళ్ళీ సంవత్సరం వేసేటప్పుడు కంపల్సరీ వాడుకో. నీకు బాబు ఉంటాడు, బాబు ఉంటాడు కంపల్సరీ నాకు ఫోన్ చేపిస్తాడు, కంపల్సరీ వాడమంటే నీకు ఇస్తాను.
అది మనకు తెలియదు కదా.
అంటే తెలియక అదే దీని గురించి తెలియలే నీకు.
చెప్పుకుంటే వాడుకుంటున్నాం ఇది కూడా బాగానే. తెల తెలియకుంటే ఏదైనా మనం పని చేసిన మంది ఎవరైనా ఇష్టపడతామా సపోజ్?
ఇచ్చిపెట్టు, ఓవర్ ఇచ్చిపెట్టాడు, పని చేసిన మంది ఓవర్ ఇచ్చిపెట్టాడు.
ఎవరు ఇష్టపడతాం కదా మరి పని చేసిన మంది ఎవరు ఇష్టం, పది రూపాయలు ఎక్కడైనా సరే అదే తీసుకొస్తారు కదా.
ఓకే ఓకే, అవును, పది రూపాయలు ఎక్కువైనా సరే తీసుకుంటాడు, వాడుకుంటాడు.
పని చేసిన మంది ఒకసారి తెలిస్తే తెలుస్తుంది కదా.
నీకైతే ఇది ఈ రైతులది ఎట్లుంది, ఈయన రైతు వాడిండు ఎట్లా అనిపిస్తుంది నీకు? ఇది మంచిగా ఉంది.
వాడంటే మంచిగానే ఉంది, మంచిగా ఉంది.
ఓకే ఓకే, ఏం పేరు నీ పేరేం పేరు?
రాము
రాము. నీ పేరండి?
పెంట్యా.
పెంటయ్య. నువ్వు ఎన్ని ఎకరాలు వేస్తావు?
పది ఎకరాలు వేసిన.
పది ఎకరాలు వేసినావు. నువ్వు ఎన్ని మందు కట్టలు ఇప్పటికి ఎన్నిసార్లు వేసినావు నువ్వు బలం కట్టల కింద?
మూడు సార్లు
మూడు సార్లు వేసిన.
మూడు సార్లు వేసినావు. వేసినప్పుడల్లా ఎన్ని?
ఎనిమిది సంవత్సరాలు పట్టింది.
మొత్తం ఎనిమిది సంచులు పడ్డాయి ఎకరానికి.
రెండు పడితే ఎట్లయినా
ఎంత? ఎనిమిది వేసినప్పుడల్లా రెండు.
వేసేటప్పుడు రెండు
కలిపి ఏ మంది ఆ మంది కలిపి రెండు
నువ్వు avanisudhi వాళ్ళే వాడలే, తెలియదు వాళ్ళే.
వాడలే,
తెలియకుండా వాడుకున్నాం.
తెలియదు.
ఏదైనా తెలిస్తేనే వాడుతాం కదా ఏదైనా మరి.
అవునవునవునవును. ఇగో avanisudhi వాడిన రైతు నాలుగు వేస్తే avanisudhi వాడిన రైతు ఎనిమిది వేసినాడు, అంతే కదా?
అంతే.
ఇంకే
ఎనిమిది వేస్తే ఆయనకు ఇంత ఖాతా లేదు, ఇంత పూత లేదు, దిగుబడి తగ్గుతుంది ఫైనల్గా అయితే.
తక్కువ
రోగాలు తట్టుకుంటుంది మళ్ళీ ఈయన avanisudhi వేసినా కూడా. ఈ రైతు కూడా పది ఎకరాలు వేసినాడు. పది ఎకరాలకి ఈయన ఎకరానికి ఏడు ఎనిమిది కట్టలు వేసిన ఇప్పటికే.
వేసినాం.
ఈయన బాబు వచ్చేసి ఇప్పటికి మూడు వేసినాడు.
మూడు
సరే ఇంకొకటి వేస్తే నువ్వు వేస్తే ఒకటి వేసినా కూడా ఏ వేసినా సరే వేస్తే ఓకే అనుకో, నాలుగు వేసినా కూడా ఇలా సగం తగ్గింది.
ఏ దీనికి ఏం వేసాం వేయరు వేయరు ఏ అసలు వేయరు. కానీ
అంటే ఈయన avanisudhi వాడడం వల్ల సగం ఫిఫ్టీ పర్సెంట్ కెమికల్ తగ్గించుకున్నాడు. ప్లస్ దిగుబడి కూడా నీదే పెరుగు, నీదే ఎక్కువ, నీదే ఎక్కువ.
దిగుబడి ఎక్కువ వచ్చింది.
నువ్వు ఎన్ని సంవత్సరాలు నువ్వు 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 లాస్ట్ ఇయర్ ఎంత ఎంత దిగుబడి తీసినావు?
ఇంతనా?
కానీ నిరుడు పోయినసారి పదిహేను ఎకరాలు ఉండేది.
ఎవరిది?
ఈయన పదిహేను ఎకరాలకు ఎనభై క్వింటాలు తొంభై క్వింటాలు వచ్చింది.
పదిహేను ఎకరాలా? పదిహేను ఎకరాలు ఎంత తీసినావు?
తొంభై గంటలు తెచ్చిన.
పదిహేను ఎకరాలు తొంభై క్వింటాలు తీసినావు. ఓకే ఓకే బాబు, నువ్వు పదకొండు ఎకరాలకు ఇరవై క్వింటాలు, ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది, నూట ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది పదకొండు ఎకరాలకు, పన్నెండు పదమూడు.
ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది. నూట ఇరవై ఐదు క్వింటాలు. ఎకరాకు వచ్చేసి పన్నెండు పదమూడు క్వింటాలు వచ్చింది.
ఈయనకు ఎంత వస్తుంది అంటావు? ఈయన లెక్క ఎనిమిది వస్తుందా?
ఆయన పోయినసారి లెక్క పెట్టుకుంటే ఏడు ఎనిమిది క్వింటలు కూడా రావచ్చు.
ఏడు ఎనిమిది క్వింటాలు కూడా లేదు. మళ్ళీ నీకంటే ఎక్కువ సారి వేసినావు. మెయిన్ ఏంటంటే మందు కట్టలు చూసుకో.
తెలియదు కదా, తెలియకుండా వేస్తాము ఏదైనా.
అదే అదే మందు కట్టలు ఎక్కువ ఎక్కువ మందు కట్టలు తగ్గించుకోండి. నీ ఇయర్ నువ్వు ఎన్ని అంటున్నావు? ఎనిమిది అంటున్నావు కదా, నెక్స్ట్ ఇయర్ నాలుగే నాలుగే.
అట్లా
ఇప్పుడు మనం మా వయసులో మంది తీసుకుంటాము, ఏ మంది ఎక్కుతుంది ఫాస్ట్, ఏ మంది స్లో ఎక్కుతుంది,
గట్లా గది
అదే అదే
అది దీని కూడా ఇదే కదా.
గుడి
అంతే అంతే అంతే
దానికి కూడా మనము తెలియదు కదా, తెలియకుండా ఏ
మన
అంతే అంతే.
మంది అడ్డమైన మంది కూడా తాగుతాము. తెలిసిన మంది పది రూపాయలు ఎక్కువ మంది తీస్తే తాగుతారు, అది ఉంటుంది.
అవునవును, ఇది కూడా అంతే.
ఇది కూడా ఇంతే కదా, తెలియదు మాకు, మేము అట్లా చేసినాము, అట్లా చేసినాము,
నీకు నెక్స్ట్ ఇయర్ అదే నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ బాబు ఇస్తాడు కంపల్సరీ. నీకు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు నాలుగు బలం కట్టలతోనే పండించుకోవచ్చు.
అట్లా అయిపోయింది.
ఓకేనా?
ఎందుకంటే తెలియకుండా ఇట్లా అయిపోయింది మాది.
నువ్వు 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 వేస్తున్నావా? నువ్వు వ్యవసాయం చేస్తావా?
ఆయన కూడా బాగానే ఉంది.
నేను నాది
నువ్వు ఎన్ని ఎకరాలు ఉంది?
అది పది పదకొండు ఎకరాలు,
ఒక పది ఎకరాలు ఉంది కానీ నేను నాగలాపురంకి వెళ్ళి తెస్తే వాళ్ళు ఏమో వాళ్ళు చెప్పరు నాకు, ఈ ఆడికి వెళ్ళి తెచ్చింది మందు ఇట్లా వాళ్ళు
పది పదకొండు ఎకరాలు లాస్ ఉంది, మొత్తం లాసే
వీళ్ళు చెప్పారా?
చెప్పరు.
చెట్టు, మస్తు లాస్.
నాకు మందు చెప్ప
ఎట్లా అంటే ఖాతా ఏమన్నా పూత ఖాతా ఇట్లుందా?
ఏ గింతగానం లేదు,
ఇంతగానం లేదు,
పత్తులు వాళ్ళవి పెరిగినాయి, కాకపోతే ఎక్కువ నా దాంట్లో లేవు.
నీది లేదు. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు?
నేను చేస్తున్నా ఒక పది సంవత్సరాల నుంచి చేస్తున్నా.
పది సంవత్సరాలు చేస్తున్నావా? ఓకే ఓకే, నెక్స్ట్ ఇయర్ మీరు కంపల్సరీ avanisudhi వాడుకోండి.
వాళ్ళు మా చెప్పకరు, వాళ్ళు చెప్పరు, వచ్చేటోళ్ళకి ఇలా మాకు అసలే చెప్పరు.
చెప్తారు ఈసారి, ఈసారి చెప్తారు.
చెప్పరా అంటే వాళ్ళు చెప్పరు సార్ వాళ్ళు. నువ్వు అడుగు ఇంకా వాళ్ళు చెప్తారేమో అడుగు, చెప్పరు. వాళ్ళు కార్ల కార్ల పోయి తెచ్చుకుంటా మందు కొట్టిరు కానీ మాకు చెప్పిరేమో అడుగు సార్.
అంతేనా? సరే, ఈసారి కంపల్సరీ బాబు ఇస్తాడు, నేను చెప్తున్నా నీకు, ఓకేనా?
మాకు చెప్పరు వాళ్ళు. సరే ఓకే.
ఈసారి బాబు ఇస్తాడు. ఏం బాబు కంపల్సరీ?
ఓకే ఇప్పిస్తాను నేను. ఇప్పుడు నాకు ఇప్పుడు
ఏం డబ్బులు వాళ్ళకి ఏం మా మాత ఉన్నాయి డబ్బులు, మాత లేవని కావు డబ్బులు, డబ్బులు
ఏ డబ్బులు అనేది లే,
విషయము ఇప్పుడు అన్నా ఇప్పుడు మనం చెప్పడం కాదు, చెప్పడం గొప్పది కాదు,
మాత ఉన్నాయి. వాళ్ళు మాకు చెప్పరు,
కొంత చాలా
చెప్తాము.
వాళ్ళు చెప్పరు.
ఏరియాల చెప్తారు, కానీ ఏదన్నా ఏదన్నా జరిగింది అనుకో
అది ఏమంటే మనిషికి తీసి మాట్లాడతారు అన్న.
మాకేం జరుగుతుంది?
మా మా ఏరియాలో ఏం చేస్తారంటే వాడు ఎంత
అట్లా మళ్ళా
అరే
అంటారు. ఇప్పుడు ఇప్పుడు ఆయన అనేది కాదు విషయము.
ఆ ప్యాకెట్ కాదు, చాలా మంది ప్యాకెట్ ని ఎక్కిరించిన వాళ్ళు చాలా మంది గుర్తుపెట్టుకోండి.
గది
దీని ఏమంటారు తెలుసా? కేజీన్నరనే సార్ చిన్న ప్యాకెట్, రెండు ఎకరాలకి ఎడ వస్తుంది సార్. అది మేము ఏది యాభై కిలోల బస్తాలు పది పది వేస్తేనే నా చెట్టులు వేస్తలేదు, నువ్వు కిలోన్నర కిట్టలు వేస్తుంది అని నవీన వాళ్ళు చాలా మంది ఇవాళ బాధపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు.
గది గది అది గది
ఇప్పుడు చూడు బాధపడతలే బాధపడతలేడా పడుతున్నారు.
పడుతుంది
అట్లా నన్ను నన్ను చాలా మంది అన్నారు. పోయి వాడుకున్న రైతులు కూడా ఏమన్నారు తర్వాత, అబ్బా చాలా బాగుంది సార్ మంచిది అంటే కృతజ్ఞతగా చెప్పినాడు.
ఇంకోటి.
మీకు తెలుస్తుంది కదా, avanisudhi వాడిన రైతు జోగిపేట ఏరియా రైతులల్లా మొత్తం మెదక్ జిల్లా రైతులు, మెదక్ జిల్లా రైతు మొత్తం వల్ల avanisudhi వాడిన రైతులు వాడిన రైతుల అనుభవాలు చెప్తున్నాను కదా. హండ్రెడ్ పర్సెంట్ avanisudhi భూమిలో వేసుకోవడం వల్ల భూమి వేరు వ్యవస్థకు చాలా బాగా వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది పత్తినే కాదు పత్తి, మిర్చి, వరి అన్ని రకాల పంటలకు మంచి దిగుబడి ఇస్తున్నారండి. చాలా మంది రైతులు కేజీన్నర నేను రెండు ఎకరాలకి ఏం సరిపోతుంది, ఆ మేము యాభై కిలోల బస్తాలే కుమ్మరిస్తున్నాము పదికల్లా, అయినా రాని రిజల్ట్ ఈ కేజీన్నరకి ఎందుకు వస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే avanisudhi వాడిన రైతుల ముందే మీ ముందే చూపిస్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. Kisan Sagu YouTube channel subscribe చేసుకోండి. మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. ఇలాగే సక్సెస్ స్టోరీ రైతులు మేము ముందుకు తీసుకొస్తాం.